అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటినా ఎదురుచూపులు తప్పటం లేదు. ఆ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులున్న నేతల ఆశలు మాత్రం నెరవేరటం లేదు. అమాత్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడంతో అయోమయం నెలకొంది. తమకు రిక్తహస్తాలే మిగులుతున్నాయంటూ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ఏంటా జిల్లా? ఆ ముగ్గురు మంత్రులెవరు? అక్కడి హస్తం శ్రేణుల నిరాశకు కారణమేంటి? ఈ స్టోరీ చూడండి.
పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో తమకు నామినేటెడ్ పదవులు దక్కుతాయని ఆశపడ్డ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నిరాశే మిగులుతోంది. నామినేటెడ్ పదవుల భర్తీకి రాష్ట్ర స్థాయిలో ఉన్న స్తబ్దతకు తోడు జిల్లాలోని ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపం కూడా అవరోధంగా మారిందట. రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నియామకం, ఆమె నిర్వహిస్తున్న సమీక్షల నేపథ్యంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ వేగవంతమవుతుందని భావిస్తున్నా ఆ జిల్లాలో మాత్రం రాజకీయ పరిస్థితులు అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. గతంలో ఆ జిల్లాకు ఒక మంత్రి మాత్రమే ఉన్నప్పుడు ఆయన చెప్పిందే వేదంగా నియామక పదవుల భర్తీ చకచకా సాగిపోయేది. కానీ ప్రస్తుతం ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపంతో నామినేటెడ్ పదవులు ఆశిస్తున్న నాయకుల ఆశలు అడియాశలుగా మారుతున్నాయట. ఖమ్మం జిల్లాకు మూడు అమాత్య పదవులకు కట్టబెట్టింది కాంగ్రెస్ అధిష్టానం. ఉప ముఖ్యమంత్రిగా మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానం దక్కించుకున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు అతిరథ మహారథులు ప్రాతినిధ్యం వహిస్తున్నా కానీ నామినేటెడ్ ఆశావహులకు రిక్తహస్తాలే మిగులుతున్నాయట. మార్కెట్ కమిటీలు, చిన్నా చితకా పదవుల నియామకానికి దాదాపు ఏడాది కాలం పట్టింది. స్థానిక ఎమ్మెల్యేల పరిధిలో ఉన్న పదవులు కూడా ఇంకా కొన్ని భర్తీ కాని పరిస్థితి ఉంది. ఖమ్మం జిల్లాలో అవునన్నా కాదన్నా ముగ్గురు మంత్రుల మధ్య సఖ్యత లేని పరిస్థితి నెలకొందట. ఎవరి దారిన వారు పయనం సాగిస్తున్నారట. జిల్లా, రాష్ట్ర స్థాయి పదవుల విషయంలో నాయకులకు పదవులు కల్పించేందుకు ఉమ్మడి సమావేశాలు నిర్వహించకపోవడం అందుకు బలాన్ని చేకూరుస్తోంది. జిల్లా పర్యటనకు వచ్చినా ముగ్గురు మంత్రులు తమ నియోజకవర్గాల్లో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అభినందనలు, ఓదార్పులు, పరామర్శలకే పరిమితమవుతున్నారట. ఇప్పటివరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు 4 కార్పొరేషన్ పదవులు దక్కాయి. భట్టి విక్రమార్క సిఫార్సుతో వైరాకు చెందిన నాయుడు సత్యనారాయణకు హస్తకళాభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి లభించింది. అలాగే గిడ్డంగుల సంస్థ చైర్మన్గా రాయల నాగేశ్వరరావుకు పదవి దక్కింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సిఫార్సుతో రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్గా మువ్వా విజయబాబుకు పదవి దక్కింది. భద్రాచలం మాజీ ఎమ్మెల్యే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిగా ఉన్న పోదెం వీరయ్యకు రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ పదవి లభించింది. ఇవి మినహా మిగతా నామినేటెడ్ పోస్టులేవీ జిల్లా నేతలకు దక్కలేదు.
ఇటు ఖమ్మం, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కీలక పదవులన్నీ పెండింగ్లో ఉన్నాయట. ఈ పదవులపై ఆశలు పెట్టుకుని చాలా మంది నాయకులు ఈ ముగ్గురు మంత్రుల చుట్టూ ఏడాదిగా తిరుగుతున్నారట. ముగ్గురు మంత్రులు ఏకాభిప్రాయానికి వచ్చే పరిస్థితి లేకపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, పీసీసీ కానీ జిల్లాలో ప్రభుత్వ నియామక పదవులకు ఎవరినీ సిఫార్సు చేయడం లేదు. దీనికి తోడు ముగ్గురు మంత్రులతో పాటు కేంద్ర మాజీ మంత్రి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి కూడా తన వర్గీయులెవరికీ అవకాశం ఇవ్వలేదని, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవులతో పాటు జిల్లా స్థాయి పదవులు తమ అనుచరులకు ఇవ్వాలని పార్టీ అధిష్టానం వద్ద పట్టుబడుతున్నారట. ఏ పదవి నియామకం జరగాలన్నా ముగ్గురు మంత్రులతో పాటు రేణుకా వర్గీయులకు కూడా అవకాశాలివ్వాల్సిన పరిస్థితి జిల్లాలో నెలకొంది. ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపంతో నామినేటెడ్ పదవులు ఎప్పుడు భర్తీ అవుతాయో, అసలు భర్తీ అవుతాయో లేదో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి. అధిష్టానం ముగ్గురు మంత్రులను సమన్వయపరిచి ఆశావాహులకు పదవులు కట్టబెడుతుందా లేదా అనేది వేచి చూడాలి.